జిత్తు జ్యువెలర్స్ అధినేత వారి తండ్రి సనక్రాజు వర్ధంతి సందర్భంగా పేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఆదివారం Tirupati రూయా హాస్పిటల్ వద్ద సనక్రాజు పదహైదవ వర్ధంతి సందర్భంగా సుమారు వెయ్యి మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అలాగే స్కూల్ పిల్లలకు అవసరమయ్యే పుస్తకాలు, పెన్నులు, రోడ్లపైనే ఆశ్రయం పొందుతున్న పేదవారికి దుప్పట్లు వితరణ చేశారు. ఈ సందర్భంగా జిత్తు మాట్లాడుతూ తన తండ్రి సనక్రాజు చెప్పిన మాటలను స్ఫూర్తిగా తీసుకుని తాను సంపాదించిన మొత్తంలో పది శాతం పేదలకు అన్నదానం, వస్త్రదానం చేయడం వల్ల తన తండ్రి ఆత్మ శాంతిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిత్తు కుటుంబ సభ్యులు, స్నేహితులు పాల్గొన్నారు.
మా ఫాదర్ జేపీ సెనకరాజు, ఇది పదహైదవ వర్ధంతి. ప్రతి ఇయరు డిసెంబర్ ఒకటో తేదీ మా ఫాదర్ది వర్ధంతి రోజు వెయ్యి మందికి అన్నదానము, దానిలో rice, sweet, mixture, water bottle Ruia hospital దగ్గర చేస్తూ ఉంటాను. అట్లే స్కూల్స్ పిల్లకాయలకి బుక్స్, పెన్స్ ఎక్కడికి లేదు బైరాక్ పట్టిడి అక్కడ కూడా ఈరోజు కార్యక్రమం ఉంది ఆరు గంటలకి. అక్కడ పోయి బుక్స్, పెన్స్ అన్నీ ఇస్తాను. ప్లస్ రాత్రి బీదోళ్ళు ఎక్కడెక్కడ పనుకుంటారో వాళ్ళు దుప్పటి లేకపోతే ఊరంతా తిరిగేసి వాళ్ళు దుప్పటిస్తూ అందరికీ ఎవరెవరు బీదోళ్ళకి లేదు వాళ్ళకి దుప్పటి ఇస్తాను. చలికాలంలో వాళ్ళ దగ్గర చాలా ఉండవు, ఏముండవు. ఇది మా ఫాదర్ చెప్పినారు, బీదోళ్ళు సంపాదించిన దాంట్లో పది పర్సెంట్ ఖర్చు పెట్టాలా, అన్నదానం చేయాలా, ఇది చాలా మంచిది. ఇది మా ఫాదర్ వల్ల ఇది మా మొత్తము ఫ్యామిలీ కుటుంబం కలిపి మా బ్రదర్సు, సిస్టర్సు, మా తమ్ముళ్ళు అందరూ కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నాము.